దేవుణ్ణి చూసినట్టుందన్న, తిరుపతిలో దేవుణ్ణి చూసినట్టుంది.
Hi hello welcome to L G Entertainment. నా పేరు పవన్ కుమార్. సెప్టెంబర్ ట్వంటీ ఫైవ్న ఓజీ సినిమా రిలీజ్ ఉంది. ఇక్కడ ఎక్స్క్లూజివ్ గా ప్రసాద్ ఐమాక్స్ రావడం జరిగింది. ఎంత మంది కూడా జనాలు ఇక్కడ ఉన్నారు. వాళ్ళతోనే రివ్యూ తీసుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పటి వరకు మనము టూ జీ విన్నాము, త్రీ జీ విన్నాము, ఫైవ్ జీ విన్నాము. For the first time O G review వినబోతున్నాము. ఎలా ఉండబోతుంది సినిమా అనేది మనం ఎక్స్క్లూజివ్ గా చూద్దాము. తెలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకటే మా జాతర, అదే ఓజీ జాతర అని అనిపిస్తుంది. సో నైట్ చాలా మంది ప్రివ్యూస్ చూసి చాలా మంది రివ్యూ చెప్పారు. ఇప్పుడు జెన్యున్ గా నైట్ చాలా మంది ఫ్యాన్స్ చూసి రివ్యూ చెప్తారు, అది సినిమా బాగున్నా బాగాలేకున్నా ఫ్యాన్స్ అయితే బాగుందని చెప్తారు. కానీ ఈ రోజు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ కి మనం ఇక్కడ రావడం జరిగిందంటే జెన్యున్ పబ్లిక్ టాక్, అంటే నిజంగా పబ్లిక్ చూసి సినిమా బాగుందా లేదా అని వారి మాటలో తెలుసుకుందాం. దాన్ని నాతో పాటు రండి, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే మేడం, మూవీ ఎలా ఉంది? నిజంగా జగన్ చెప్పారు, సినిమా బాగుందా లేదా?
జెన్యున్ రివ్యూ అన్న, మేము పెద్ద ఫ్యాన్స్. మా ఆయన అయితే హార్డ్ కోర్ ఫ్యాన్. సినిమా చింపేసింది. ఎలివేషన్స్ ఉన్నాయన్నా ఒక రేంజ్ అసలు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ హిట్.
మేడం ఫ్యామిలీతో రావచ్చు, మస్తు వైలెన్స్ ఉందంట నిజం.
ఫ్యామిలీతో రావచ్చునా, మాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని కూడా మేము తీసుకొని వచ్చాము. బ్లాక్ బస్టర్ హిట్.
సినిమాలో ప్లస్ అయింది మైనస్ అయింది మేడం?
ఎలివేషన్స్ ఏ ప్లస్ అన్న. తమన్ మ్యూజిక్ చింపేశాడు,
ఎంట్రీ సీన్ చాలా బాగుందంట, నిజంగా అంత బాగుందా?
చింపేశాడు అన్న. ఖుషీకి next level.
Lady lady fans connect అవుతారు ఆ సినిమా ద్వారా అంటే ఏం చెప్తారు?
కన్ఫర్మ్ గా కనెక్ట్ అవుతారన్న.
హీరోయిన్ తక్కువ స్పేస్ లో ఉందంటే నిజమా కదా అది?
మనకు కావాల్సింది పవన్ అన్న, హీరోయిన్ తో మనకేం పని?
చెప్పు, సినిమాలో ప్లస్ అయింది
ఎలివేషన్స్ అన్న, పవన్ అన్నే ప్లస్.
మేడం? మేడం ఓన్లీ ఎలివేషన్స్ ఉన్నాయంట సినిమాలో, స్టోరీ అంత తక్కువ ఉంది అంటే
మనకు కావాల్సింది స్టైలిష్ స్టార్ అన్న, పవన్ కళ్యాణ్ మనకి స్టైల్. పవన్ కళ్యాణ్ ఇలా చూసామని మళ్ళీ అనుకోలేదు, కానీ ఆ రేంజ్ లో చూపించారు. తమన్ కూడా సూపర్ చేశాడు అన్న.
ఒక ఫ్యాన్ సినిమా తీస్తే ఎలా ఉంటుంది?
ఒక ఫ్యాన్, నిజంగా ఒక ఫ్యాన్, ఆయన మీద అభిమాని మాత్రమే సినిమా తీయగలనా. సూపర్ ఉంది సినిమా,
పవన్ కళ్యాణ్ ఎంట్రీ ఎలా అనిపించింది మీకు?
చాలా బాగుందన్న, చాలా బాగుంది. ఒక దేవుణ్ణి చూసినట్టుందన్న, తిరుపతిలో దేవుణ్ణి చూసినట్టుంది.
మేడం మీరు చెప్పాలి, సినిమా మీకు నచ్చిందా? ఏం చెప్తారు? రోజు సినిమా నచ్చిందా?
నచ్చిందని సెకండ్ టైం వస్తున్నాను.
సెకండ్ టైం మేడం తమన్ గారి బీజం ఎలా అనిపించింది మీకు?
నైట్ సూపర్ ఉంది.
అంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు సినిమాలో, ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, ఏం నచ్చింది అంటే ఏం చెప్తారు మేడం?
పవన్ యాక్షన్ సూపర్ ఉంది.
మేడం సినిమా బాగుందా?
చాలా సూపర్ గా ఉంది.
ఏమి మూవీ ఎలా ఉంది? నిజంగా మీకు నచ్చిందా?
నిజంగా నచ్చిందా? అసలు మూవీ చూడక ముందే నచ్చింది. ఓన్లీ ట్రైలర్స్ ఫోటో రిలీజ్ చేస్తేనే పిచ్చెక్కిపోయిన ఫ్యాన్స్ మేము, the devotees మేము. అలాంటిది మూవీ చూసి వచ్చి చెప్తున్నా నేను, వేరే లెవెల్లో ఉంది. వెళ్ళండి, చూడండి, ఎంజాయ్ చేయండి. చూడకపోతే చూడండి, చూసి తప్పుగా రివ్యూ ఇచ్చే వాళ్ళని అస్సలు ఫాలో అవ్వకండి, వాళ్ళ మాట వినకండి. కళ్ళు ఉంటే చెవులుంటే వెళ్ళి సినిమా చూడండి. కళ్ళు చెవులు లేని వాళ్ళే బ్యాడ్ రివ్యూస్ ఇస్తారు. చెవులు వినిపి
సినిమా మొత్తం రక్తపాతం ఉంది, లేడీస్ రావచ్చు అంటే మీరు ఏం చెప్తారు మేడం?
నేనే నేను లేడీనేగా, నేను లేడీనే కదా, ఆ మరి నేను చూశాను కదా, అంత బాగుంది మూవీ. అసలు ఎక్కడ వాళ్ళు ఎక్కడ ఎలా క్లియర్ ఎట్లా క్లియర్ గా చేయాలో అలా చేసి చూపించారు. ఎక్కడ ఎక్కడ బ్యాడ్ లేదు, ఎక్కడ వల్గారిటీ లేదు. ఎక్కడైనా సరే ఆయన ఏ సర్టిఫికెట్ ఎందుకు ఇచ్చారో నాకు తెలియదు కానీ చాలా అంటే చాలా బాగుంది. ఏమంతా బ్లడ్ షెడ్ ఏం కనిపించలేదు, చాలా నీట్ గా చేశారు. ఇంకా అంతే. ఇప్పుడు ఎవరైనా అమ్మా అసలు నేను చెప్తున్నా మూవీ సెకండ్ సెకండ్ మిస్ అవ్వకుండా చూడాల్సిన మూవీ.
ఫైట్ ఎలా ఉంది?
అసలు అంత బాగుంది ఫైట్. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏంటండి బాబు, దేవుడు అంటే ఇలా కూడా ఉంటారా అసలు? కలియుగంలో దేవుడు ఇలా పుడతారా? అదే కలియుగంలో దేవుడు అండి ఆయన నిజంగా. అక్కడ ప్రజల్ని కాపాడుతున్నాడు, ఇక్కడ మూవీతో మమ్మల్ని కూడా మనస్ఫూర్తిగా మనసు ముందు అదే చాలు మాకు. అసలు వేరే
ఎలివేషన్ మీద ఫోకస్ పెట్టారు, క్లైమాక్స్ అంత అంత బాగాలేదని చాలా మంది అంటారు.
బాగాలేదా? చెప్తున్నాను కదా, కళ్ళు చెవులు పని చేయని వాళ్ళు ఇవన్నీ కమెంట్స్ చేస్తారు. కళ్ళుతో చూడండి, చెవులతో వినండి, వెళ్ళి చూసిరండి టికెట్ కొనుక్కొని, అప్పుడు రివ్యూ ఇవ్వండి. నేను చెప్పేది పార్ట్ ఉంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. అసలు కళ్యాణ్ గారు ఎన్ని మూవీస్ చేస్తారని వెయిట్ చేస్తున్నాం కదా ఇక్కడ ఫ్యాన్స్ డివోటీస్ మీ.
సాహో రిఫరెన్స్ కూడా ఉందంట కదా, నిజమేనా అది?
ఏంటి సాహో రిఫరెన్స్ నాకైతే తెలీదు, నేనైతే వినలేదు.
సాహో రిఫరెన్స్?
మేబీ ఉంటే ఇంకా మంచి. అసలు కళ్యాణ్ గారు మల్టీ స్టార్ స్టార్ ఫిలిం లో చేస్తారంటే ఇంకా హైప్ పక్కన హీరోకి వస్తే తప్పితే మా కళ్యాణ్ గారికి రాదు. మా కళ్యాణ్ గారి వల్ల ఇంకొకరికి అవసరం అవుతేమో కానీ కళ్యాణ్ గారు ఎప్పుడు అక్కడే ఉంటారు దేవుడు.
ఓజీలో అకిరా నందన్ ఉన్నట్టు టాక్ వచ్చింది, నిజమా కాదా?
లేరు లేదు, అదంతా ఫేక్ న్యూస్. లేదు, అదేదంటే గోపాల గోపాల మూవీలో చిన్న బిట్టు పెట్టి అది అలా అనుకున్నారు తప్పితే ఇంకేం లేదు, అక్కడ ఏం లేదు. ఇంకా
యాజ్ లేడీ ఫ్యాన్ మీరు ఎంజాయ్ చేస్తారా సినిమాని?
ఎంజాయ్ చేయడం కాదండి, పిచ్చి పీక్స్ లో ఉంది. ఇంకా మాకు ఇంకా ఓజీ మేనియా పోలే మైండ్ లోంచి, నాకు తెలిసి పోదు ఇప్పుడు అప్పుడే. అసలు విలన్స్ కాదు, ప్రతి ఒక్కళ్ళు ఇరగ తీసేశారు. నేను చెప్తున్నా కదా, ప్రతి ఒక్క ప్రతి యాక్టర్ the చిన్న పిల్లల నుంచి ముసలి వరకు చూడాల్సిన మూవీ. అంత అంత బాగా తీసిన మూవీ ఏదైనా ఉందంటే ఓజీ.
సెకండ్ సెకండ్ వెళ్ళొచ్చా మేడం సినిమాకి?
మొత్తం సినిమా చూడొచ్చు, అసలు బాక్సులు బద్దలైపోయే movie.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Please like, share, subscribe L G T V.
దీన్ని మీరు అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన ఏదో గంట ఏదో పెడతారు, అది కూడా వీలైతే కొట్టండి.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.